గౌరవనీయులు మరి పంచాయతీరాజ్ రాజ్శాఖ మాత్యులు గౌరవ శ్రీమతి శ్రీ దనసరి అనసూయ seethakka గారి యొక్క జన్మదినం సందర్భంగా మరి కడెం మండలంలోని హరిత రిసార్ట్లో వారి యొక్క జన్మదిన వేడుకలని నిర్వహించడం అనేది జరిగింది. చాలా శుభ పరిణామం. మరి seethakka గారు నిండు నూరేళ్ళు సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా జంగుబాయి దేవుని కోరుకుంటూ, మరి seethakka గారు ఆదిలాబాద్ ఇన్ఛార్జ్ మంత్రిగా రావడం కూడా మేమందరం కూడా అదృష్టవంతులుగా భావిస్తున్నాం. నిన్న కూడా వారి యొక్క ప్రజాభవన్లో Birthday కార్యక్రమంలో నేను కూడా స్వయంగా పాల్గొని seethakka గారికి శుభాకాంక్షలు నియోజకవర్గ పక్షాన తెలపడం అనేది జరిగింది. ఈరోజు కూడా అన్ని మండల కేంద్రాల్లో Birthday వేడుకల్ని నిర్వహించాలని అందరినీ కూడా ఆదేశాల ఆదేశాలు జారీ చేయడం అనేది జరిగింది. దానిలో భాగంగానే ఈరోజు మరి కడెం మండలంలో ఇక్కడ వారి యొక్క జన్మదిన వేడుకలని నిర్వహిస్తున్నాం. తప్పకుండా seethakka గారు రేపు కాదు ఎల్లుండి మళ్ళీ మన జిల్లాకు రాబోతున్నారు. అదేవిధంగా గౌరవ ఉప ముఖ్యమంత్రి కూడా ప్రజల రైతు భరోసా, అదేవిధంగా రుణమాఫీ మీద ప్రజాభిప్రాయ సేకరణ, రైతుల యొక్క అభిప్రాయ సేకరణ కోసం రేపు కాదు ఎల్లుండి పదకొండవ తారీఖు నాడు ఉట్నూరు రాబోతున్నారు. ఉపసంగా ప్రభుత్వం మీద నమ్మకంతో మీరందరూ కూడా ఉండండి. ఆగస్ట్ పదిహేను లోపల పదిహేను లక్షల రుణమాఫీ చేయబోతున్నాం. అదేవిధంగా రైతు బంధు, రైతు భరోసా కింద ఏవైతే రైతు బంధు ఇస్తున్నారో దానికి అభిప్రాయ సేకరణ కూడా ఉపసంఘాన్ని నియమించి అభిప్రాయ సేకరణ జరుగుతుంది. మరి మొట్టమొదటి పర్యటనలో భాగంగా ఆదిలాబాద్ని ఎంపిక చేయడం అనేది జరిగింది. కాబట్టి ఈ ప్రాంత రైతులందరూ కూడా, మేధావులందరూ కూడా, ఆయిల్ పామ్ సంబంధించిన రైతులు కావచ్చు, వరి పండించే రైతులు కావచ్చు, మిగతా రైతులు ఎవరైనా సరే ఆ యొక్క కార్యక్రమాన్ని కూడా పార్టిసిపేట్ కావాలని విజ్ఞప్తి చేస్తున్నాను. అందరికీ ధన్యవాదాలు.